రాష్ట్ర బీసీ సంఘం నాయకులు ఆదిశేషులు గారిని రావాల్సింది. నగర మహిళా అధ్యక్షురాలు పేర్ల అపర్ణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ రమ్మా, సైడ్ రమ్మా, అమ్మ మీరు సైడ్ రండి.
బండారు రాజశేఖర గారికి విద్యార్థులు వారి పుష్ప అనంత ప్రతి ఒక్కరు కూడా వారికి
మధ్యలో మస్తానమ్మ గారు కూడా అక్కడికి రావాల్సిందిగా విగ్రహావిష్కరణ స్థలం వేదిక వద్దకు రావాల్సి కోరుతున్నాను.
సార్ అటు నిలబడితే ఫోటో తీసుకుంటాం
కొంచెం బయట అందరూ కొంచెం బయటగా వస్తే అందరూ ఫోటోలు వస్తారు. ప్లీజ్ దయచేసి దయచేసి అందరూ బాగా బయటికి రావాలి, అందరూ ఎవరు రావడం లేక పరిష్కరిస్తున్నారు.
sir. Sir sir Narayana sir, మా సెల్ ఫోన్.
పూలే జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
గారు ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క స్కూల్లో ఈ యొక్క పూలే యొక్క విగ్రహాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేసినందుకు ప్రత్యేకంగా యాక్చువల్గా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రే కోదండ పని వెనక్కి రా రే, కోదండ పని, కోదండ పని వెనక్కి రారా.
Nellore ప్రజల తరఫున, ఈ స్కూల్ ప్రజల తరఫున, ఈ స్కూల్లో ఉన్న అధ్యాపకులు, విద్యార్థుల తరఫున తెలియజేస్తున్నాము. పూలే గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ దేశంలో.
చేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు. ఆ కాలంలో ఆడవాళ్ళు చదువుకోవడం నిషేధం ఉంది. కానీ మొట్టమొదటి ఉపాధ్యాయులుగా సావిత్రిబాయి పూలే నిర్మాణం జరిగింది. మహాత్మా ఫులే మీకు హృదయపూర్వకంగా కాబట్టి మహిళలు ఎంత సంఖ్యలో ఉన్నారు, మహిళలు ఎంత చదువుకుంటే, మహిళలు ఎంత సాధికారత ఉంటే అందరి దేశం బాగుపడుతుంది. మహిళలను అభివృద్ధి తీసుకురావాలి, మహిళలు ముందంజలో ఉండాలి. కానీ మనకు బాధాకరం, ఇవాళ మహిళలు ఏం కుదరలేదు. ఇంతమంది అందరం కూర్చున్నాం, చూసినాం. మహిళలకు ప్రాముఖ్యత ఇవ్వాలి, మహిళలను అధికమైన సంఖ్యలో పెట్టాలి. అందుకని నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, ఐక్యమత్యం అనేది చాలా గొప్పది. కాబట్టి బీసీ వర్గాల్లో ఐకమత్యం ఉండాలి. అనేకమైనటువంటి వర్గాలున్నా, అనేకమైనటువంటి వర్గాలున్నా ఐకమత్యం చాలా ముఖ్యం. అందుకనే మనందరం ఐకమత్యంతో ఉండి సామాజికమైన పరిస్థితుల్లో మిత్రులు చెప్పినట్టుగా ఎంత జనాభా ఉందో ఆ జనాభా నిష్పత్తిలో వాళ్ళకు తప్పకుండా రిజర్వేషన్ తప్పకుండా రావాలని మనసారా కోరుతున్నాను. మరి దానికోసం మనం పోరాటం చేయాలి, చైతన్యం చేయాలి, ప్రజల్లో చైతన్యం చేయాలా, ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి చేయాలి. కాబట్టి మనం ఎప్పటికీ కూడా ఉద్యమం చేస్తూ ఉద్యమ స్ఫూర్తితోటి మనం సామాజిక న్యాయం కోసం, సామాజిక సామరస్యం కూడా ఒకరిని ఒకరిని సహాయపడడం, ఒకరిని ఒకరి కలిపే ప్రయత్నం చేయాలి.
యాక్చువల్గా విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించారు. దాంట్లో వారితో నేను కూడా పాల్గొన్నాను. బీసీ నాయకులు అందరూ కలిసి యాక్చువల్గా ఈ విగ్రహాన్ని యాక్చువల్గా ఏర్పాటు చేశారు. ఈరోజు భారతదేశంలో అసలు మహిళలు చదువుకోవాలనే యొక్క దీన్ని తీసుకొచ్చింది జ్యోతి పూలే గారి యొక్క సతీమణి. అంతకుముందు లేదు. ఫస్ట్ మహిళలకంటూ ఒక స్కూలు పెట్టి విద్యని స్టార్ట్ చేసింది. అదేవిధంగా బడుగు వర్గాలు, అంటరానితనం, వాళ్ళు దానికోసం ఎంతో పోరాడారు వాళ్ళు. ఆ స్ఫూర్తిని ఈరోజు భారతదేశంలో అనేక రాష్ట్రాలు యాక్చువల్గా అనేక చట్టాలు చేసినాయి. ఈరోజు మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒకటే అంటారు, మహిళలు అన్నిట్లో మగవారితో సమానంగా పోటీ పడాలి అనే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో చట్టాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క స్ఫూర్తి ఏదైతే ఆ రోజు జ్యోతి పూలే గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు ఖచ్చితంగా మనం పేదలు, నిరుపేదలు, బడుగులకు ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క ప్రభుత్వం అండగా ఉంటుంది. Thank you.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.